నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య ఆధ్వర్యంలో రేపు మంగళవారం బయ్యారం మండలంలో మన తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్కు, రెవెన్యూ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అభివృద్ధికి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నారు.
బయ్యారం మండల ప్రజలకు పేరు పేరున తెలియజేయడం ఏమనగా, రేపు అనగా మంగళవారం రోజు పదమూడవ తారీఖు నాడు గౌరవ ఇల్లెందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారి నాయకత్వంలో ఆధ్వర్యంలో మన తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు బయ్యారం మండల పర్యటనకు విచ్చేస్తున్నారు. మరి వారి యొక్క పర్యటన వివరాలు, మరి బయ్యారం మండల ప్రాంతం అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడే ప్రాంతం కాబట్టి కరెంటు సమస్యలు చాలా ఉండేటి. మరి ఆ కరెంటు సమస్యలు తీరాలని మరి వాటి కోసం గౌరవ ఇల్లెందు ఎమ్మెల్యే గారు మరి మూడు నూతన సబ్స్టేషన్లను మంజూరు చేయించడం జరిగింది. ఒకటి లక్ష్మీనరసింహాపురం, రెండు రామచంద్రాపురం, మూడు కొమ్మవరం. అయితే రేపటి ప్రోగ్రాంలో మొదటిగా తొమ్మిదిన్నర పది గంటల వరకు ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ ఎంపీ గారు ఇద్దరు కూడా లక్ష్మీనరసింహాపురం గ్రామం రాబోతూ ఉన్నారు. కాబట్టి తొమ్మిది గంటలకెల్లా రైతాంగం మొత్తం కూడా, మహిళా సోదరిమణులు, యువకులు అందరూ కూడా తొమ్మిది గంటలకెల్లా మరి లక్ష్మీనరసింహాపురం చేరుకోవాలని చెప్పి మరి కోరుతా ఉన్నాం. దాని తర్వాత రామచంద్రాపురం, రామచంద్రాపురంలో రామచంద్రాపురం సబ్ స్టేషన్ మరియు కొమ్మవరాన్ని కూడా అక్కడే శంకుస్థాపన ఉంటుంది. దాని తర్వాత మరి గంధంపల్లిలో ఇందిరాగాంధీ గారి యొక్క విగ్రహావిష్కరణ కూడా ఉంటుంది. కాబట్టి మరి రైతులందరూ, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి తెలియపరచుకుంటున్నాం. మరి ఈ సబ్స్టేషన్లు మంజూరు కావడానికి మరి విద్యుత్ శాఖ వారు ఎంతో శ్రమించిండ్రు. మరి విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో జరిగేటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా మరి దీనికి.